ఎలాంటి లక్షణాలు లేకుండానే క‌రోనా పాజిటివ్. మీరు ఆరోగ్యంగా ఉన్నారా? మీకు ఎలాంటి కరోనా లక్షణాలు లేవా? అయినా మా మాట విని ఒకసారి కరోనా టెస్ట్ చేయించుకోండి. ఎందుకంటే ఎలాంటి లక్షణాలు లేకుండానే క‌రోనా పాజిటివ్ వచ్చేస్తోంది. దగ్గు, జలుబు, జ్వరం లాంటి కరోనా లక్షణాలు లేకున్నా తీరా టెస్ట్ చేస్తే మాత్రం పాజిటివ్ వస్తోంది. అంతా ఆరోగ్యంగానే కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం కరోనా. ఇప్పటి కరోనా తంతు ఇదే. ఇది చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. గత 2 నెలలుగా కరోనా లక్షణాలు లేకుండా క‌రోనా పాజిటివ్ వచ్చేస్తోంది. ఎందుకో తెలుసా? కరోనా ఒక వ్యక్తిలోకి ప్రవేశించగానే దాని లక్షణాలు ఆ వ్యక్తిలో కనిపించడం లేదు. కొద్ది రోజుల తర్వాత మెల్లమెల్లగా అతనికి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే కరోనా వ్యక్తి శరీరంలోకి ప్రవేశిస్తోందో అప్పటి నుంచి తన పని మొదలు పెడుతుంది. వైరస్ తన విస్తీర్ణాన్ని పెంచుకున్నాక శరీర భాగాలపై ప్రభావం చూపుతోంది. అందుకే వైరస్ విస్తీర్ణాన్ని పెంచుకునే సమయంలో లక్షణాలు ఏమీ కనబడటం లేదు. ఎప్పుడైతే కరోనా వైరస్ శరీర భాగాలపై అటాక్ చేస్తుందో అప్పుడు మాత్రమే కొన్ని లక్షణాలు బయటపడుతున్నాయి. ఆ తర్వాత వైరస్ తన స్పీడును పెంచుకుంటూ ఇతర భాగాలపై ప్రభావం చూపుతోంది. దీనిలో ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. మన శరీరంలో రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటే వైరస్ శరీరంలో వచ్చినా తన విస్తీర్ణాన్ని పెంచుకోలేదు. ఒకవేళ పెంచుకున్నా వెంట వెంటనే నశిస్తుంది. 2-3 రోజుల్లో పూర్తిగా నశిస్తుంది. అసలు ఎవరూ నమ్మలేనటువంటి నిజం ఒకటి ఉంది. చాలా మందికి ఇప్పటికే ఈ వైరస్ అటాక్ చేసింది, కొంతమందికి వచ్చి వెళ్ళింది కూడా. ఆ విషయం వారికే తెలియదు. ఎందుకంటే వారిలోని రోగ నిరోధక శక్తి దానిని అంతం చేసింది. ఇక రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారికి మాత్రమే లక్షణాలు అనేవి ఎక్కువగా బయటపడుతున్నాయి. సో లక్షణాలు లేకుంటే కరోనా లేదని కాదు, ప్రతి ఒక్కరూ కూడా టెస్టుకు అర్హులే అని గుర్తుపెట్టుకోండి. కరోనా అవగాహన కోసం మన V5 news తన వంతు ప్రయత్నంగా రూపొందిస్తున్నటువంటి వీడియోస్ను విశేషంగా షేర్ చేస్తూ కరోనా కట్టడికి మీ వంతుగా ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖతం కరోనా, లేదంటే మనం ఖతం. ఇది ఇవాల్టి కరోనా హెచ్చరిక. మళ్ళీ మరో కరోనా హెచ్చరికతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V5 news.